శ్రీవాణి టికెట్లపై టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. భక్తుల రద్దీ దృష్ట్యా శ్రీవాణి టికెట్ల కోటను భారీగా పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటివరకు శ్రీవాణి కోట కింద రోజుకు 1500 టికెట్లు ఇస్తున్నారు. ఆ కోటను 2000కు పెంచింది. ఇకపై ప్రతిరోజు కరెంటు బుకింగ్ కోట కింద తిరుమలలో 2000 టికెట్లు, రేణిగుంట విమానాశ్రయంలో 400 టికెట్లు జారీ చేయాలని టీటీడీ నిర్ణయించింది. ఇక శ్రీవాణి దర్శన సమయంలోనూ టీటీడీ మార్పులు చేస్తుంది. శ్రీవాణి కోట కింద ప్రస్తుతం ఉదయం మాత్రమే భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. ఇకపై సాయంత్రం కూడా దర్శనానికి అనుమతించాలని టీటీడీ నిర్ణయించింది. ఇలా రెండు పూటలు దర్శనానికి అనుమతించడం వల్ల గదులకు నెలకొన్న డిమాండ్ తగ్గుతుందని టీటీడీ అధికారులు చెబుతున్నారు. శ్రీవాణి ట్రస్ట్ దర్శన సమయాన్ని మార్చే యోచనలో టీటీడీ ఉంది. ఇక ఏ రోజుకు ఆ రోజే శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు జారీ చేసేందుకు కసరత్తు చేస్తుంది. సాయంత్రం సమయానికి మారిస్తే వసతి గదులపై ఒత్తిడి తగ్గుతుందని టీటీడీ భావిస్తోంది. ఇక శ్రీవాణి టికెట్లపై టీటీడీ కీలక నిర్ణయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. Suresh.
Right చెక్ ని ఏదైతే శ్రీవాణి ట్రస్ట్ మొదటి నుంచి కూడా అధిక ప్రాధాన్యత భక్తులు ఇస్తున్న తిరుమల తిరుపతి దేవస్థానం ప్రారంభం నాటి నుంచి శ్రీవాణి ట్రస్ట్ లో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. గతంలో తిరుమలలో టోకెన్లు చేస్తే జారీ చేసేవారు. ఆ తర్వాత ఆన్లైన్ లో కూడా ఇవ్వాలని నిర్ణయించారు. అటు తర్వాత పూర్తిగా కోటాను కూడా పెంచారు. మరోవైపు తిరుపతిలో ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. అంటే గతంలో విజిలెన్స్ నివేదిక ఆధారంగా శ్రీవాణి ట్రస్ట్ కు ఆదరణ పెరిగిందని చెప్పుకోవాలి. ఇప్పుడు తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ దాతలు 10,000 రూపాయలు ఇచ్చి ఆ డొనేషన్ ఇచ్చి 5 రూపాయల టికెట్లు పొందుతారో వాళ్ళందరికీ కూడా సాయంకాలం దర్శనం చేపించే విధంగా చర్యలు తీసుకోబోతుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన విధి విధానాలను ప్రకటించింది. అయితే ఈ రోజు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి అధ్యక్షతన ఒక మీటింగ్ జరగబోతుంది. ఆ కార్యక్రమంలో ఆ మీటింగ్ లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. 1వ తారీఖు నుంచి కూడా శ్రీవాణి ట్రస్ట్ దాతలకు సాయంత్రం పూట 5 నుంచి 6 గంటల మధ్య దర్శనం కల్పించే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. అలాగే ఏ రోజుకి ఆ రోజు టికెట్లు తిరుమలలో జారీ చేయబోతున్నారు. ఇప్పటికే ప్రత్యేక కౌంటర్ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ రకంగా కోటాలు కూడా పెంచే ఆలోచన ఉన్నారు. గతంలో 1000 టికెట్ల పరిమితి ఉండేది. ఆ తర్వాత ఆ సంఖ్యను 1500 పెంచారు. ఏకంగా ఈసారి 2000 టికెట్లు పెంచే విధంగా కూడా చర్యలు తీసుకోబోతున్నారు. ఎందుకంటే శ్రీవాణి ట్రస్ట్ కి సంబంధించి ఎటువంటి అలిగేషన్ కూడా లేకుండా చర్యలు తీసుకోబోతున్నారు. గతంలో సోమవారం దగ్గరగా దర్శించుకోవాలంటే ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీ సిఫార్సు లేఖ కావాలి. ఆ విధానాన్ని పూర్తిగా స్వస్తి పలుకుతూ గతంలో శ్రీవాణి ట్రస్ట్ కి 10,000 రూపాయలు ఇస్తే వీఐపీ బ్రేక్ దర్శనం కల్పిస్తామని టీటీడీ ప్రకటించింది. ఆ నేపథ్యంలో ఈ టికెట్లు భారీ ఎత్తున డిమాండ్ నెలకొంది. ఉదయం నుంచి కూడా భారీ ఎత్తున భక్తులు క్యూలో వేచి ఉంటున్నారు.
Right
ఆ రకంగా చూసుకుంటే ఈ భక్తులకు అధిక ప్రాధాన్యత ఇచ్చే దృష్టిలో అలాగే సామాన్య భక్తులు పూర్తిగా ఎక్కువ సమయం కేటాయించి ఈ టికెట్లు కేటాయించబోతున్నట్టుగా సమాచారం ఉంది.
right Suresh.
చక్రి.
Right, thank you Suresh.